Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు 119:34వ వచనము. నీ ధర్మశాస్త్రం అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయుము, అప్పుడు నా పూర్ణ హృదయంతో నేను దాని ప్రకారము నడుచుకొందును. ఉత్తరవాది అనగా ఒకరి పక్షమున వాదించేవాడు. సాధారణంగా ఇటువంటి సంఘటన కోర్టులో చూస్తూ ఉంటాం. అడ్వకేట్ తనకు సంబంధించిన వ్యక్తి కొరకు తన శాయశక్తుల వాదిస్తాడు. పరలోకంలో సరిగ్గా ఇదే జరుగుతుంది. పరలోకంలో ప్రభువైన యేసుక్రీస్తు మనకు ఉత్తరవాదిగా ఉంటాడు. ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. తండ్రి కుడిపార్శ్వమున యేసుక్రీస్తు కూర్చొని మన కొరకు ఎల్లప్పుడూ విజ్ఞాపన చేస్తున్నాడు. అదేవిధంగా ఈ లోకంలో ఒక ఉత్తరవాది మనకున్నాడు. ఆయనే పరిశుద్ధాత్ముడు. ఆయన పని యేసు ప్రభుని మహిమపరచుట. యేసు ప్రభునకు చెందిన వాటిలోనివి తీసుకొని మనకు తెలియజేస్తాడు. కాబట్టి విశ్వాసి ప్రార్థన చేయుటకు పరిశుద్ధాత్ముడు సహాయం చేస్తాడు. అటువంటి అనుభవం నీకుందా? ఈ మధురమైన ఆత్మతో నీ అనుబంధం ఎలా ఉంది? నిజంగా ఆయనతో చక్కటి సహవాసం చేస్తున్నావా? మన పరలోక ఉత్తరవాది, భూలోక ఉత్తరవాది ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటారు. మన పరలోక ఉత్తరవాది దేవునితో, తండ్రి, నా బిడ్డపై నా రక్తపు ముద్ర ఉంది గనుక నీవు వారికి జవాబు దయచేయము అని చెబుతాడు. భూలోక ఉత్తరవాది మనపై వేయబడిన ముద్ర సరి అయినదేనని పూచి తీసుకొని తండ్రికి చూపిస్తాడు గనుక చేతులెత్తి ఆయనను స్తుతిద్దాం. ప్రార్థన. తండ్రి నాయన, ఈ సత్యాలను నాకు బయలుపరిచినందుకు వందనాలు. నాకు పరలోకంలోనూ భూలోకంలోనూ ఉత్తరవాదులుగా ఉన్నందుకు ఆనందిస్తున్నాను. నీ సమృద్ధిలో నుండి నేను పొందిన ప్రతి ఉపకారంను బట్టి నేనెంతో ఆశీర్వదింపబడ్డాను. నీకు వందనములు. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.